ఆన్ ద లాస్ట్ లాస్ట్ చెప్పాల్సిన ఒకే ఒక మాట చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్ అండి విఆర్ ఎక్స్ట్రీమ్లీ సారీ మాకు అసలు గా తెలియని విషయం ఇది నేను సంధ్యా థియేటర్కి సినిమా చూస్తానికి వెళ్ళాను అండ్ లాస్ట్ ఇరవై వేలుగా గత ఇరవై వేలుగా వెళ్తున్నాను అసలు ఎప్పుడు జనాలు వస్తారు యూనో ఇన్ని ఇవెంట్స్ చేసావు ఇంత టర్న్ అవుట్ వచ్చింది ఎప్పుడు ఏ ప్రాబ్లం కాలేదు బట్ అనుకోకుండా ఇట్స్ వెరీ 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 అన్ఫార్చునేట్ దట్ నేను సంధ్యా థియేటర్కి వెళ్ళి లోపల సినిమా చూస్తాను లోపల సినిమా చూస్తాను బయట కొంతసేపు వచ్చి మా మేనేజ్మెంట్ వచ్చి సార్ అందరికీ ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోమని చెప్పారు అవునా ఓకే ఇబ్బంది పడుతుందని చెప్పి మేము వెళ్ళిపోయాం సినిమా ఫస్ట్ టైం నేను మూడేళ్ళ తర్వాత ఫస్ట్ టైం పబ్లిక్లో సినిమా చూసి సినిమా ఫుల్గా కూడా కంప్లీట్ చేయలేదు అలా నుంచి బయటకి వెళ్ళిపోయాం బట్ నాకు అర్థమైంది రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి సినిమా మంచి పెద్ద హిట్ అయిందని అండ్ అలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తున్నారు అనమాట దాట్ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ సార్ ఒక ఫ్యామిలీ వచ్చారు అందులో ఒక లేడీ రేవతి గారు అని అలా చనిపోయారు అంటే మార్నింగ్ అసలు మేము షాక్ తిన్నాం అంటే జెన్యున్లీ దాని గురించి నేను ఫాస్ట్గా రెస్పాండ్ అవుతాను కూడా నాకు కొంచెం టైం పట్టింది సైకలాజికల్లీ ఎందుకంటే కొన్ని ఇలాంటి జరిగినప్పుడు ఐ వుడ్ లైక్ టు ఫస్ట్ స్టెబిలైజ్ ఐ లైక్ టు టేక్ సెవెన్ ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ టు జస్ట్ ప్రాసెస్ ఇట్ అండ్ దెన్ కమ్బ్యాక్ టు ద టేబుల్ యూనో సరిగా దీన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలి ఏం చేయాలి అనేది నేను టైం తీసుకుంటాను సో అలాగా వెన్ వీ హర్డ్ దట్ యునో ఇలా వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా అయింది యూనో ఒక లేడీకి అలా అన్ఫార్చునేట్గా చనిపోయింది అన్న వెంటనే వి ఆల్ బ్లాంక్డ్ అవుట్ ఆనెస్ట్లీ ఆల్ బ్లాంక్ డౌట్ ఎందుకంటే సుకుమార్ గారు ఘాట్ వెరీ ఎమోషనల్ నేను కూడా అంటే ఇంత సినిమా చేసి ఇంత సెలబ్రేట్ చేసే టైంలో సడన్ గా అయ్యేసరికి మా అందరి ఎనర్జీస్ కూడా డౌన్ వచ్చేసినాయి ఇంత సెలబ్రేషన్ మధ్యలో అలాంటి అని ఇట్ ఆల్ గోట్ అర్ ఎనర్జీ డౌన్ మాకు కొంచెం టైం పట్టింది ఇట్ లిటరలీ వన్ టూ డేస్ పట్టింది మాకు కోలుకోవటానికి ఎందుకంటే మేము సినిమా చేసేదే ఎనీ ఫిల్మ్ మేకర్ మీ సినిమా చేసేదే మీరు థియేటర్కి వచ్చి మీరు అందరూ ఎంజాయ్ చేయాలనే ఒక రీజన్ కోసం సినిమా చేస్తాం అలాంటి థియేటర్లో ఇలా వచ్చి ఒక ఫ్యామిలీ ఇలాగా ఒక లేడీ అలా అయింది అనేసరికి ఇట్స్ ఇట్స్ హార్ట్ బ్రేకింగ్ అండ్ యు నో జస్ట్ ఫ్రమ్ మై సైడ్ నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను బట్ వన్స్ అగైన్ ఇదేమీ పెద్ద కాంపన్సేషనో అలా ఏం కాదు స్ జస్ట్ స జెస్టర్ టు షో దట్ వీ అేర్ టు సపోర్ట్ యూ అని వీ హివెన్ రూపీస్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ టు సపోర్ట్ దెమ్ దట్ మీ ఫ్యూచర్ సెక్యూర్ చేస్తాం మీకు ఏమైనా కావాల్స్తే మేము ఉంటాం అకామిడేటివ్గా ఉంటామని ఐట్ డిస్ అవర్ ఆల్సోంట్ వాం టు గుడ్ డిస్టర్బ్ దెమ్ ఐ వాంటు గివ్ దెమ్ స్పేస్ అండ్ కొంచెం వాళ్ళు కోరుకుని వాళ్ళు కొంచెం కరెక్ట్గా వచ్చిన తర్వాత ఐ వడ్ లైక్ టు పర్సనలీ మీట్ దెమ్ అండ్ యూనో వాళ్ళ లాస్ మేము ఎప్పటికీ కవర్ చేయలేం మా చేతుల్లో ఉన్న సిచ్యువేషన్లో మేము చేయగలం ఒకే ఒకటి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కాల్స్ వస్తే విల్ ఆల్వేస్ బీ దేర్ ట్రైంగ్ టు డూ ద బెస్ట్ ఆఫ్ అవర్ ఎబిలిటీస్ టు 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 సపోర్ట్ దమ్ ఎందుకంటే అది మా మనసులో ఉంటుంది